Friends, welcome to our channel Maata Muchata. బుల్లితెర సినీ సెలబ్రిటీ జంట మానస ప్రియతమ్ విడాకులు తీసుకోబోతున్నారంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వార్తతో అందరు అభిమానులు షాక్ అవుతున్నారు. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ దంపతులు ఈ మధ్య అస్సలు కనిపించడం లేదు. మానస తన ఇద్దరు పిల్లలతో వీడియోలు తీస్తుండగా ఆ వీడియోలో చరణ్ మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. దీంతో ఈ ఇద్దరి మధ్య ఏదైనా జరుగుతుందేమో అని అభిమానులు కూడా ఓ పక్కన అనుమానిస్తున్నారు. తాజాగా ఈ వార్తపై బుల్లితెర నటి మానస క్లారిటీ ఇచ్చారు. తన యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేసిన వీడియోలో మానస మాట్లాడుతూ, నా జీవితంలో ఏం జరుగుతుందో చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. గత నాలుగు నెలలుగా చాలా టార్చర్ అనుభవిస్తున్నాను. అయినా సరే యూట్యూబ్లో వ్లాగ్స్ చేయడం అస్సలు ఆపటం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను నా పిల్లలిద్దరూ సర్వైవ్ అవ్వడానికి ఏకైక ఆధారం ఈ ఒక్క ఛానలే. ఇది నేను సిగ్గు లేకుండా చెప్పేస్తున్నాను, సింపతి కోసం చెప్పట్లేదు. ఇది నేనేమి చేతులారా చేసుకోలేదు. బహుశా ఇద్దరు తప్పుండొచ్చు. దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. మీరు అనుకుంటున్నట్లుగా మేము విడాకులు తీసుకోలేదు. విడాకులు కావాలని కూడా కోరుకోవట్లేదు. కానీ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు కూడా నేను స్టాండ్ తీసుకోకపోతే నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందని ఆందోళనగా ఉంది. మాకు కొంచెం టైం ఇవ్వండి, అన్ని అవే సర్దుకుంటాయి. అతడి పని అతడు చేసుకుంటున్నాడు, నా పని నేను చేసుకుంటున్నాను. తనను మిస్ అవుతున్నాను. అలా అని ఆ బాధతో ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉండలేం కదా. జీవితంలో ముందుకు వెళ్ళాలి. త్వరలోనే నా జీవితంలో జరగబోయే ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకుంటాను అని మానస ఆ వీడియోలో చెప్పారు. ఇక మరోవైపు ప్రియతమ్, నీ ఓర్పు నేర్పునిక చాటాలి, గెలవాలంటే మన్నించాలి, కోపం మరి లోపం అవ్వదా, యుద్ధమైన చిరునవ్వుతోనే ఆపేసి చూపాలిరా అంటూ తాజాగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. ఇది చూసిన ఓ అభిమాని, అన్నా విడాకులు వద్దు, మీ భార్యతో కాంప్రమైజ్ అయిపో అని సలహా ఇచ్చాడు. ఇక దీనికి ప్రియతమ్ స్పందిస్తూ, కాంప్రమైజ్ అయిపోవడం సమస్యకు పరిష్కారం కాదు, పరిస్థితులను అర్థం చేసుకుని వాటిని చక్కదిద్దడం అవసరం, అది రెండు వైపులా జరగాలి అని రిప్లై ఇచ్చాడు. మరి Manasa Priyatham విడాకుల విషయంపై త్వరలోనే క్లారిటీ రావాల్సి ఉంది. ఈ జంట విడాకుల విషయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.